Hi friends, welcome back to my channel. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. నేను ఈ వీడియోలో వచ్చేసి నేరేడు పండ్లు తింటే కలిగే ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఈ వీడియోలో తెలియజేస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. నేరేడు పండ్లు ఇవి వర్షాకాలంలోనే దొరికే సీజనల్ ఫ్రూట్స్ అండి. ఇక నేరేడు పండ్లు ఆరోగ్యానికి దివ్య ఔషధం అని చాలామంది ఆయుర్వేద నిపుణులు అయితే చెప్తారు. ఎన్నో రోగాలకు సహజ నివారణగా పనిచేసే నేరేడు పండ్లలో బోలెడు పోషకాలు అయితే ఉన్నాయండి. నేరేడు పండ్లలో vitamin C, vitamin A, antioxidants, fibre, calcium, magnesium, అలాగే బీటా కెరోటిన్, పొటాషియం, ఫాస్ఫరస్ పుష్కలంగా ఉంటాయని చెప్తారండి. నేరేడు పండ్లను తినటం వల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయని చెప్తున్నారండి. అవి ఏమిటో అయితే ఇప్పుడు తెలుసుకుందామండి. నేరేడు పండ్లను తినటం వల్ల డయాబెటీస్ కంట్రోల్లో ఉంటుంది. నేరేడు పండ్లలో ఉండేటటువంటి తక్కువ గ్లైసెమిక్ ఇండెక్స్ రక్తంలో గ్లూకోజ్ లెవెల్స్ నియంత్రించడానికి దోహదం చేస్తుంది. దీంతో షుగర్ వ్యాధిగ్రస్తులకు షుగర్ కంట్రోల్ అయితే ఉంటుందండి. ఇది ఇన్సులిన్ పనితీరును మెరుగుపరచడానికి అయితే యూజ్ అవుతుంది. మరొక యూజ్ కూడా చూద్దామండి. నేరేడు పండ్లలో విటమిన్ ఏ, విటమిన్ సి సమృద్ధిగా ఉంటాయి. ఇవి తీసుకోవడం వల్ల ఏమవుతుంది అంటే కంటి ఆరోగ్యం మెరుగుపడుతుందన్నమాట. ఈ కండ్లలోని రక్త ప్రసరణ మెరుగుపరచడానికి, కంటి వాపును తగ్గించడానికి కూడా దోహదం చేస్తుంది. నేరేడు పండ్లలో ఒమేగా 6 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయండి. ఇవి మన మానసిక స్థితిని మెరుగుపరచడానికి, అలాగే ఒత్తిడిని తగ్గించడానికి కూడా దోహదం చేస్తాయి. ఇవి నరాల సంబంధిత వ్యాధుల ప్రమాదాన్ని కూడా తగ్గించడానికి యూజ్ అవుతాయండి. నేను ఇక్కడ బెనిఫిట్స్ అనేవి ఇమేజ్ పెట్టాను, గమనించండి. మరొక యూజ్ కూడా చూద్దామండి. నేరేడు పండ్లో ఉండేటటువంటి ఫైబర్ కారణంగా జీర్ణక్రియ మెరుగవుతుంది. మలబద్ధకం వంటి సమస్యల నుంచి పరిష్కారం అయితే లభిస్తుందండి. హైపర్ టెన్షన్, అలాగే ఊబకాయం వంటి సమస్యల నుంచి నేరేడు పండ్లు మనల్ని కాపాడతాయి. బరువు తగ్గడానికి కూడా ఈ పండ్లు దోహదం చేస్తాయండి. రోగనిరోధక శక్తి పెంచడానికి కూడా నేరేడు పండ్లు ఉపయోగకరంగా ఉంటాయి. మన గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి కూడా నేరేడు పండ్లు యూజ్ అవుతాయండి. బ్యాడ్ కొలెస్ట్రాల్ తగ్గించడానికి, అంటే చెడు కొలెస్ట్రాల్ తగ్గించడానికి కూడా నేరేడు పండ్లు అయితే దోహదం చేస్తాయి. అలాగే మరొక యూజ్ కూడా చూద్దామండి. ఎర్ర రక్త కణాల ఉత్పత్తిని పెంచి రక్తహీనతను తగ్గించడానికి నేరేడు పండ్లు అయితే యూజ్ అవుతాయండి. ఎముకలు స్ట్రాంగ్గా ఉంచడానికి, మన చర్మ ఆరోగ్యానికి, జుట్టు సంరక్షణకు నేరేడు పండ్లు ఎంతగానో దోహదం చేస్తాయి. చర్మం పైన ఉండేటటువంటి ముడతలను తగ్గించి త్వరగా వృద్ధాప్యం రాకుండా చేస్తాయి. జుట్టు కుదుళ్లను బలోపేతం చేసి జుట్టు రాలటాన్ని కూడా నివారిస్తాయండి. ఇలా అనేక ఆరోగ్య ప్రయోజనాలను కలిగించే నేరేడు పండ్లను తప్పనిసరిగా ప్రతి సీజన్లోనూ తింటే చాలా మంచిదండి. మితంగా తీసుకుంటే ఇంకా చాలా మంచిది. ఇవి కలిగించే ఆరోగ్య ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకొని వీటిని సీజన్లో తింటే బరువు అనేది తగ్గడానికి కూడా అవకాశం ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. వీడియో అయితే కొంతమంది అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవటం లేదండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి friends. Thank you so much అండి.